శాంతికి ప్రతిబింబం సాయి విభూతి, పాపాలను కడిగేసే గంగా నది.
శాంతికి ప్రతిబింబం సాయి విభూతి, పాపాలను కడిగేసే గంగా నది.
బాబా కరమున జారే అమృతవాహిని.
బాబా కరమున జారే అమృత.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ద్వాదశాంతే చిదాకాశే శివశక్త్యాత్మకం గురుం పరం తేజోమయం ధ్యాయేత్ భోగమోక్షఫలాప్తయేత్. ఈరోజు గురువారము, వ్యాస పూర్ణిమ, వ్యాసుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి యొక్క సమయము, గురువులందరికీ కూడా పూజించేటువంటి సమయము. ఈరోజు గురు పౌర్ణిమ. ద్వాదశాంతే చిదాకాశే శివశక్త్యాత్మకం గురుం అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే సర్వదేవతలు కూడా అనుగ్రహిస్తారు. అందుకే గురువు యొక్క విద్య నేర్చుకోవాలి. గురువు విద్య అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. అందువల్ల ఎవరైతే అనేక గురువులు ఉన్నారు, బోధ గురువులు, బాధ గురువులు, రకరకాల గురువులు ఉంటారు. కానీ జ్ఞాన గురువు అనేటువంటి వాడు చాలా గొప్పవాడు. అందులో వ్యాసం వశిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం, గురు పరంపరలో దక్షిణామూర్తి మొట్టమొదటివాడు, ఆయననే పరమేశ్వరుడు. ఆ తర్వాత నారాయణ స్వరూపుడైనటువంటి వాడు వ్యాసుల వారు. వ్యాసుడనేటువంటి వాడు అష్టాదశ పురాణేషు అష్టాదశ పురాణాలు రచించినాడు. అందులో అనేక విషయాలు, ఇప్పుడు మనం ఏది కార్యక్రమాలు ఏది చేస్తున్నామో మంచి చెడ్డ అన్నీ కూడా ఆయన చెప్పినటువంటి యొక్క విద్యలే, ఆయన వల్ల వచ్చినటువంటి విద్యలే. కాబట్టి ఆ గురువును స్మరిస్తూ, ఆ గురువును ఆరాధిస్తూ, మనకు చెప్పినటువంటి మంచి చెప్పినటువంటి జ్ఞాన గురువులందరికీ కూడా ఈరోజు పూజించి ఆ గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకై ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణిమ, ఇవాళ పున్నమ తర్వాత గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. గురువులందరినీ కూడా పూజించాలి. మా పెద్దలైనటువంటి గురువు గారు ఐలావర్జుల వెంకటరమణయ్య గారు, అందులో గురు పరంపరలు ఆ గురు పరంపరలన్నింటినీ కూడా మనం ధ్యానిస్తూ స్వామిని ప్రార్థిస్తూ, అందులో అందరికంటే పెద్ద గురువు అయినటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ తర్వాత మన భారతదేశంలో సంపూర్ణమైనటువంటి యొక్క శక్తిని ప్రసారింపజేసినటువంటి వాడు ఆదిశంకరుల వారు. వారు పెద్ద గురువులే. అందువల్ల గురువులందరినీ జ్ఞాపకం చేసుకొని వారికి పూజించి వారిని గౌరవించడం చాలా విశేషమైన రోజని చెప్పబడుతున్నది.